Welcome to Shyam Institute YouTube channel. Andhra Pradesh ప్రభుత్వం SI constable notification మనకు వచ్చింది కాబట్టి ఎస్ఐలో ఎకానమీని ఏ విధంగా ప్రిపేర్ కావాలి, కానిస్టేబుల్లో ఎకానమీని ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఇక్కడ ఎకానమీ ఒక సబ్జెక్ట్గా ఉందా లేదా జనరల్ స్టడీస్లో ఒక పార్ట్గా ఉందా, జనరల్ స్టడీస్లో ఎకానమీ నుంచి ఎన్ని మార్కులు వస్తున్నాయి, కరెంట్ ఎకానమీ నుంచి ఎన్ని మార్కులు అడుగుతున్నాడు, స్టాక్ నుంచి ఎన్ని మార్కులు అడుగుతున్నాడు, ఏ చాప్టర్ నుండి ఎక్కువ మార్కులు అడుగుతున్నాడు, ఏ చాప్టర్ నుండి తక్కువ మార్కులు అడుగుతున్నాడు. సమయం మనకు తక్కువ కాల వ్యవధి ఉంది కాబట్టి దాని కోర్ కీలకమైన టాపిక్స్ చదువుకుంటే ప్రిలిమ్స్ నుంచి మనం బయటపడడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఎకానమీకి సంబంధించిన బ్లూ ప్రింట్ మనకు బ్లూ ప్రింట్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చెక్ చేద్దాం. ఎకానమీ బ్లూ ప్రింట్ గత ప్రీవియస్ పేపర్లో చూస్తే మనకు ఎస్ఐ నుంచి మనకు 2018లో 20 క్వశ్చన్లు అడిగాడు మనకు. ఈ 20 క్వశ్చన్లో 4 క్వశ్చన్లు మనకు కరెంట్ ఎకానమీ నుంచే క్వశ్చన్స్ అడుగుతున్నాడు. కరెంట్ ఎకానమీ నుంచి అడగవలసిన టాపిక్స్ ఏంటంటే మీరు చదవలసిన topics goods and service tax గురించి చదువుకోవాలి, నీతి ఆయోగ్ గురించి చదువుకోవాలి, బ్యాంకులలో విలీన ప్రక్రియ గురించి మనకు చదువుకోవాలి, బడ్జెట్ చదువుకోవాలి, ఎకనామిక్ సర్వే ఆర్థిక సర్వే అంశాలు చదువుకోవాలి, పేదరికానికి సంబంధించిన అంచనాలు చదువుకోవాలి, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ మానవ అభివృద్ధి సూచి రిపోర్టు చదువుకోవాలి, ఇన్నోవేషన్ ఇండెక్స్ రిపోర్టు చదువుకోవాలి, సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ చదువుకోవాలి. చూద్దాం, మనకు 2016 ఎస్ఐ ప్రిలిమ్స్లో మనకు 11 క్వశ్చన్లు అడిగాడు. 2016 మెయిన్స్లో 19 క్వశ్చన్లు అడిగాడు. 2018 ప్రిలిమ్స్లో 19, మెయిన్స్కి వచ్చేసరికి 20 క్వశ్చన్స్ అడుగుతున్నాడు. అంటే సగటున 15 నుంచి 20 మార్కులు మనకు ఎకానమీ జనరల్ స్టడీస్ విభాగం నుంచి వచ్చినాయి. ఒక పేపర్గా లేదు కాబట్టి జనరల్ ఎకానమీ లెవెల్లోనే మనకు క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ఫస్ట్ చాప్టర్ మీకు చూస్తే ఇంట్రడక్షన్ ఆఫ్ ఎకానమీ, ఆర్థిక వ్యవస్థ పరిచయం నుంచి మనకి ఇప్పటి వరకు అడగలేడు. కానీ ఇటీవల మనకు ఏపీపీఎస్సి గ్రూప్ 4లో మనకు ఆర్థిక వ్యవస్థ పరిచయం నుంచి క్వశ్చన్ అడిగాడు. మనకు జాతీయ ఆదాయంలో అత్యధిక వాటా ఏ రంగం నుండి వస్తుందని అడిగాడు. అంటే మనకు సేవా రంగం నుంచి వస్తుంది. లేదా ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారతదేశం ఎన్నో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అడగవచ్చు, 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. ఇటీవల అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతి పొందిన ఆర్థికవేత్తలు ఎవరు అడగవచ్చు, ఏ రంగం పైన కృషి చేసే వారికి నోబెల్ అవార్డు వచ్చిందని అడగవచ్చు. లేదా గిగ్ ఎకానమీలో పనిచేస్తున్న వారు ఎంతమంది ఉన్నారు, గిగ్ ఎకానమీ యొక్క ప్రాధాన్యత ఏంటి, ఇటువంటి క్వశ్చన్స్ మనకు ఎకానమీ నుంచి అడగవచ్చు. ప్రాథమిక రంగము, ద్వితీయ రంగము, తృతీయ రంగాలతో పాటుగా గ్లాస్ కర్టన్ ఎకానమీ అంటే ఏంటి, అదేవిధంగా ప్యారలాల్ ఎకానమీ అంటే ఏంటి, క్లోజ్డ్ ఎకానమీ అంటే ఏంటి, అటువంటి టాపిక్స్ పైన కొద్దిగా చూసుకుంటే చాలు. ఇప్పటి వరకు అడగలేడు కానీ అడిగే ఛాన్సెస్ అయితే మనకు ఒక క్వశ్చన్ అడగవచ్చు. అదేవిధంగా పావర్టీ అన్ఎంప్లాయ్మెంట్ నుంచి 2016 మెయిన్స్లో మనకు 4 క్వశ్చన్లు అడిగాడు. నిరుద్యోగ రకాల మీదకి వెళ్ళి అడగొచ్చాం, పేదరిక రకాలు, కొలమానాలు. గతంలో హెడ్ కౌంట్ రేషియో తల లెక్కింపు పద్ధతి ద్వారా దేని లెక్కిస్తారని అడిగాడు. సురేష్ టెండూల్కర్ దేనికి సంబంధించిన వ్యక్తి అన్నాడు. పేదరికానికి సంబంధించిన వ్యక్తి, నిరుద్యోగానికి సంబంధించిన వ్యక్తి. నిరుద్యోగానికి సంబంధించిన రకాలు, పేదరికానికి సంబంధించిన రకాలు, పేదరికానికి సంబంధించిన అంచనాలు, కొలమానాలు చదువుకుంటే మనకు నిరుద్యోగం పేదరికం నుంచి ఏ క్వశ్చన్ అడిగినా కూడా మనం పెట్టవచ్చు. shyam institute మెటీరియల్ టోటల్గా అప్డేట్ అయిపోయింది కాబట్టి ఆ మెటీరియల్ చదువుకుంటే దాదాపు 70 to 90% మన మెటీరియల్ నుంచే వస్తుంటా. అంటే ఈ 100 వచ్చిన క్వశ్చన్లన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ 4 క్వశ్చన్లు మనకు 2016 ప్రిలిమ్స్లో అడిగితే 2018 2 క్వశ్చన్స్ అడిగాడు మనకు మెయిన్స్లో అడిగాడు. కాబట్టి పేదరికము నిరుద్యోగం పైన కొంత దృష్టి పెట్టాలి. చిన్న విభాగము ఎక్కువ మార్కులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొన్ని చాప్టర్లు పెద్దగా ఉంటాయి మనకు, కానీ తక్కువ మార్కులు వచ్చేటి ఉంటాయి. అటువంటి వాటిపైన కొంత తక్కువ దృష్టి పెడితే చాలు. ఈ పేదరికానికి సంబంధించిన ఇటీవల statistical report, national multi dimension poverty index report వచ్చింది. ఆ ఇండెక్స్లో ఎన్ని అంశాలు తీసుకుంటారు, ఎన్ని ఇండికేటర్ తీసుకుంటారు, దేశంలో పేదరికం ఎంత ఉంది, ఇటువంటి స్టాటిస్టికల్ రిపోర్ట్ చదువుకోవాలి. ఇటీవల ఇండెక్స్ రిపోర్ట్స్ మీదకి వెళ్ళి క్వశ్చన్స్ ఎక్కువ అడుగుతుండం. ఇటీవల group1 exam తెలంగాణలో జరిగిన దాంట్లో కూడా ఇండెక్స్ రిపోర్ట్ కరెంట్ ఎకానమీ పైన ఎక్కువ దృష్టి పెడుతున్నాడు కాబట్టి పేదరికం నిరుద్యోగం నుంచి చదువుకోండి. బ్యాంకింగ్ నుంచి మనకు 2018 4 క్వశ్చన్లు అడిగాడు. 2018 ప్రిలిమ్స్లో 2 క్వశ్చన్లు అడిగాడు. అదేవిధంగా 2016లో ఒకటి క్వశ్చన్ అడిగాడు. బ్యాంకులో మనకు అడగవలసిన క్వశ్చన్ ఏంటంటే ఇటీవల మనకు మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత బ్యాంకులలో జాతీయకరణ జరిగింది. ఇటీవల బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఏ బ్యాంకులను కలిపారనొచ్చు. ఇటీవల ప్రభుత్వ రంగ 6 బ్యాంకులను మరో 4 ప్రభుత్వ రంగ బ్యాంకులో విలీనం చేశారు. అటువంటి వాటిపైన కొద్దిగా దృష్టి పెట్టాలి మనకు. ప్రస్తుత జాతీయ చిన్న బ్యాంకులు ఎన్ని ఉన్నాయి, ప్రభుత్వ రంగంలో బ్యాంకులు ఎన్ని ఉన్నాయి, రిజర్వ్ బ్యాంకుకు సంబంధించిన మానిటరీ పాలసీ, ఇటీవల మనకు ద్రవ్య విధానాన్ని ఎవరు రూపొందిస్తారని అడిగింది, రిజర్వ్ బ్యాంకు రూపొందిస్తుంది. రిజర్వ్ బ్యాంకు, కమర్షియల్ బ్యాంక్ యొక్క ఫంక్షన్స్, బ్యాంకింగ్ రంగం టోటల్గా డీటెయిల్గా చదువుకుంటే ఇక్కడ 4 మార్కులు అవచ్చు. ప్రణాళికల మీదకెళ్ళి 2016లో 2 మార్కులు అడిగాడు, 2018లో ఒక్కొక్క మార్కు అడిగాడు. ప్రణాళికల చార్ట్ ఉంటుంది మన ముక్కుల మెటీరియల్లో, ఆ ప్రణాళికల టేబుల్ చదువుకోవాలి. నీతి ఆయోగ్ గురించి చదువుకుంటే మనకు ప్రణాళికల నుంచి ఈజీగా ఒక చాప్టర్ ఒక మార్కు పెట్టవచ్చు. ప్రణాళిక కాల వ్యవధి, దాని నమూనా, దాని ప్రాధాన్యత, దాని వృద్ధి రేటు. నీతి ఆయోగ్ స్ట్రక్చర్ మనకు యూట్యూబ్లో కూడా మీ నీతి ఆయోగ్ ఉంది ఒక వీడియో, పేదరికానికి సంబంధించిన ఒక వీడియో చేశాం, జిఎస్టీకి సంబంధించిన వీడియో చేసాం, ఆర్థిక సంఘానికి సంబంధించిన వీడియో ఉంది కాబట్టి ఆ వీడియోలు చూసుకున్నా కూడా మీకు 4-5 మార్కులు వస్తాయి. అదేవిధంగా ఇక్కడ మీకు ప్రణాళికల నుంచి నీతి ఆయోగ్ పైన ఫోకస్ చేస్తే చాలు. ప్రణాళికల చార్ట్ ఉంటుంది, 12 పంచవర్ష ప్రణాళికలు, మధ్యలో నిరంతర ప్రణాళికలు, వార్షిక ప్రణాళికలు చదువుకోండి. స్కీమ్స్ గురించి మనకు currentaffairs వాళ్ళు చెప్పొచ్చు, మన ఎకానమీ వాళ్ళు చెప్పొచ్చు. స్కీమ్స్ అన్నప్పుడు ఓల్డ్ స్కీమ్స్ అనేటి మనకు ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాడు, అది కూడా ఉపాధి హామీ పథకం MGNREGS. Modi అధికారంలోకి వచ్చిన తర్వాత 2014 తర్వాత కొన్ని పథకాలు రీసెంట్ కొన్ని PM Gatishakti master plan చదువుకోవాలి. మొన్నటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామ కౌశల్ యోజన, ప్రధానమంత్రి జల్ జీవన్ మిషన్, ప్రధానమంత్రి గరీబీ కళ్యాణ్ యోజన వంటి స్కీమ్, ఆయుష్మాన్ భారత్, ఇటువంటి కొత్త స్కీమ్స్ currentaffairs లెవెల్లో చదువుకుంటే మనకు 2016లో 3 అడిగాడు, 2018లో 3 అడిగాడు. మన మెటీరియల్లో shyam institute మెటీరియల్లో లాస్ట్ టాప్ చాప్టర్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి మనకు 2014 నుంచి 2021-22 వరకు కూడా మనకు స్కీమ్స్ ఉన్నాయి. 1952 నుంచి 2014 వరకు కూడా మనకు ప్రణాళికల చాప్టర్లు ఉన్నాయి. దాంట్లో కొన్ని ఇంపార్టెంట్ ఇటీవల స్కీమ్స్ చదువుకుంటే మనకు సరిపోతుంది. బడ్జెట్ గురించి ఇప్పటి వరకు క్వశ్చన్ అడగలేడు, కాకపోతే మనకు బడ్జెట్ అందుబాటులో ఉంది, ఎకనామిక్ సర్వే అందుబాటులో ఉంది కాబట్టి బడ్జెట్ టర్మినాలజీ మీదకి వెళ్ళి చదువుకుంటే చాలు. బడ్జెట్ రకాలు, బడ్జెట్ లోటులు చదువుకోవాలి, కానీ స్టాటిస్టికల్ రిపోర్టు చదవనవసరం లేదు. ఏ రంగానికి ఎంత కేటాయించారు అటువంటి క్వశ్చన్స్ మనకు constable SI లెవెల్లో మనకు క్వశ్చన్ అడగడు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అంటే ఏంటి, జెండర్ బడ్జెట్ అంటే ఏంటి, రెవెన్యూ లోటు అంటే ఏంటి, కోశా లోటు అంటే ఏంటి, ప్రాథమిక లోటు అంటే ఏంటి, బడ్జెట్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, బడ్జెట్ గురించి రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ మనకు చెప్తుంది, బడ్జెట్ను ఎవరు తయారు చేస్తారు, ఆర్థిక సర్వేను ఎవరు తయారు చేస్తారు, ఇటువంటి క్వశ్చన్స్ బడ్జెట్ నుంచి ఒకసారి చూసుకుంటే మనకు చాలు. బడ్జెట్ టర్మినాలజీ కూడా మనకు యూట్యూబ్లో ఒక క్లాస్ చేసాం మనం, అది కూడా చూసుకుంటే మనకు ఎనఫ్ ఒక మార్కులు వస్తుంటా ఉంటాయి. బడ్జెట్ పైన రకాలు లోటులు చూసుకుంటే సరిపోతుంది. అడగలేడని దాన్ని వదిలేయకుండా ఆ రకాలు బడ్జెట్ లోటు 5 రకాలు చూసుకుంటే మనకు చాలు. పబ్లిక్ ఫైనాన్స్ ప్రభుత్వ విత్తము నుంచి 2018లో మనకు 3 మార్కులు వచ్చినాయి. కొన్ని ముఖ్యమైన ట్యాక్స్ చదువుతూ గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్, ఇది కూడా మనకు యూట్యూబ్లో మనకు వీడియో ఉంది. GST ఒకటి, 15th finance commission, ఈ రెండింటిపైన దృష్టి పెడితే ఒక మార్కు వస్తూ ఉంటుంది. ట్యాక్సెస్ అంటే మనకు కార్పొరేట్ ట్యాక్స్ అంటే ఏంటి, టోబిన్ ట్యాక్స్ అంటే ఏంటి, మినిమం ఆల్టర్నేట్ ట్యాక్స్ అంటే ఏంది, అడ్వలోరం ట్యాక్స్ అంటే ఏంటి, ఇటువంటి కొన్ని పదాలు మనం చదువుకుంటే కేంద్ర ప్రభుత్వ ప్రత్యక్ష పన్నులు, కేంద్ర ప్రభుత్వ పరోక్ష పన్నులు, రాష్ట్ర ప్రత్యక్ష పన్నులు, రాష్ట్ర పరోక్ష పన్నులు. మన మెటీరియల్లో టేబుల్ వేసాం మనం. 4 భాషలలో కేంద్ర ప్రత్యక్ష పన్నులు, కేంద్ర పరోక్ష పన్నులు, రాష్ట్ర ప్రత్యక్ష పన్నులు, రాష్ట్ర పరోక్ష పన్నులు. ఫుల్ అప్డేట్ మెటీరియల్ రీసెంట్ నిన్నటి వరకు మనకు అప్డేట్ అయింది కాబట్టి ఆ బుక్లో ప్రతి టాపిక్ కూడా మనకు అప్డేట్ అయింది కాబట్టి అది చదువుకుంటే చాలు. నేషనల్ ఇన్కమ్ నుంచి 2016లో 4 క్వశ్చన్లు అడిగాడు, 2018లో మనకు 2 క్వశ్చన్లు అడిగాడు. నేషనల్ ఇన్కమ్ group2 స్థాయిలో కాకుండా జాతీయ అంచనాలు, జాతీయ సంబంధించిన బేసిక్ కాన్సెప్ట్, జాతీయ ఉత్పత్తికి దేశీయ ఉత్పత్తికి తేడా, స్థూల ఉత్పత్తికి నికర ఉత్పత్తికి తేడా, వ్యష్టి ఆదాయానికి వ్యయ ఆదాయానికి తేడా, తలసరి ఆదాయానికి తలసరి ఆదాయ వృద్ధి రేటుకు మనకు తేడా, నామినల్ నేషనల్ ఇన్కమ్కు రియల్ నేషనల్ ఇన్కమ్కు తేడా, జాతీయ ఆదాయాన్ని మదింపు చేసే పద్ధతులు ఏంటి, జీడిపి అంటే ఏంటి, జీవీఏ అంటే ఏంటి, ఇటువంటి మెజర్మెంట్, ఉత్పత్తి పద్ధతి అంటే ఏంది, ఆదాయ మదింపు పద్ధతి అంటే ఏంది, వ్యయాల మదింపు పద్ధతి, బాగా డెప్త్ పోకుండా మనకు అంచనాలు, బేసిక్ కాన్సెప్టు, మదింపు చేసే పద్ధతులు చదువుకుంటే మనకు 1-2 క్వశ్చన్లు వస్తాయి. అగ్రికల్చర్ నుంచి 2016లో 2 అడిగాడు, 2018లో కూడా 2 అడిగాడు. ఇటీవల కూడా వ్యవసాయ రంగంలో మనకు తెలంగాణ group1లో ఖరీఫ్ సీజన్లో ఎన్ని పంటలకు మద్దతు ధర ప్రకటించారన్నారు. వ్యవసాయ రంగంలో వ్యవసాయ ధరల విధానం ఒకటి, హరిత విప్లవం ఒకటి, కమతాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా పరపతి అగ్రికల్చర్ క్రెడిట్, ఇవి చదువుకొని భూస్వామ్య పద్ధతులు, అది హిస్టరీలో వస్తుంది, ఎకానమీలో వస్తూ ఉంటాయి. జమీందారు సిస్టమ్, మహల్వారి సిస్టమ్, రైతువారి సిస్టమ్, ఇవి చదువుకుంటే ఒక మార్కు రావటానికి ఆస్కారం ఉంటుంది. ధరల విధానం పైన ఫోకస్ చేయండి. అగ్రికల్చర్ క్రెడిట్, వ్యవసాయ పరపతి, గతంలో ఉపాంత భూమి అంటే ఏంటన్నాడు. కిసాన్ క్రెడిట్ కార్డులు ఎవరు జారీ చేస్తారని క్వశ్చన్ అడిగాడు మనకు. ఇటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు కాబట్టి ఒక క్వశ్చన్. పారిశ్రామిక రంగం నుంచి 2 క్వశ్చన్లు అడిగాడు, 2018లో ఒక క్వశ్చన్ అడిగాడు. ఇటీవల మనకు తెలంగాణ ఎస్ఐ ప్రిలిమ్స్లో మొదటి పారిశ్రామిక తీర్మానాన్ని ఎప్పుడు ప్రకటించారు? 2 సార్లు రిపీటెడ్ క్వశ్చన్ మనకు. అందుకే మీరు చదవాల్సింది ఇండస్ట్రియల్ రెజల్యూషన్, పారిశ్రామిక తీర్మానాలు 1948 నుంచి 91 వరకు చదవాలి. 91 పైన ఎక్కువ దృష్టి పెట్టాలి. తర్వాత స్పెషల్ ఎకనామిక్ జోన్, పారిశ్రామిక ఉత్పత్తుల సూచి, index of industrial production APSI తెలంగాణలో అడిగాడు కాబట్టి పారిశ్రామిక ఉత్పత్తుల సూచి, పారిశ్రామిక తీర్మానాలు, పారిశ్రామిక విత్త సంస్థలు, స్పెషల్ ఎకనామిక్ జోన్స్, ఈ టాపిక్స్ పైన కొంత చూసుకుంటే 1-2 క్వశ్చన్ రావచ్చు. సేవా రంగం నుంచి మనకు 2 క్వశ్చన్లు అనేటివి వస్తున్నాయి. సేవా రంగం అంటే బ్యాంకింగ్ రంగం నుంచి మనకు సేవా రంగము, బీమా రంగం నుంచి మనకు అడుగుతుంటాడు. గ్రోత్ అండ్ డెవలప్మెంట్ నుంచి 2 క్వశ్చన్లు అడిగాడు మనకు 2018లో. గ్రోత్ అండ్ డెవలప్మెంట్ క్వశ్చన్స్ అనేటి అభివృద్ధి చెందిన దేశ లక్షణాలు, చెందుతున్న దేశాల లక్షణాలు, ఆర్థిక సూచి అంటే ఏంటి, సాంఘిక సూచి అంటే ఏంటి, అభివృద్ధికి కొలమానాలు, ఫిజికల్ క్వాలిటీ లైఫ్ ఇండెక్స్ కాకుండా హ్యూమన్ డెవలప్ ఇండెక్స్ రిపోర్ట్ ఒకటి చూసుకోండి. దీంతో పాటు సుస్థిర అభివృద్ధి సూచి చూసుకోవాలి. Innovation index, health index, education index, gender gap index, current affairs లెవెల్లో ఇండెక్స్ రిపోర్ట్ చదువుకోవాలి. ఎకానమీలో హెచ్డిఏ రిపోర్టు, సుస్థిర అభివృద్ధి యొక్క లక్ష్యాలు ఎన్ని అంటాడు 17, టార్గెట్స్ ఎన్ని అంటాడు 169, 17 లక్ష్యాలు సాధించడంలో ముందున్న రాష్ట్రం ఏంటంటాడు కేరళ. ఇటువంటి క్వశ్చన్స్ మనకు అడుగుతుంటా అంటాడు. అంతర్జాతీయ వ్యాపారానికి వస్తే మనకు 2016లో 2 క్వశ్చన్లు అడిగాడు, 2018లో ఒక క్వశ్చన్ అడిగాడు. ఇటీవల తెలంగాణ ఎస్ఐలో 2 క్వశ్చన్లు అడిగాడు. ఐఎంఎఫ్ గురించి, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ గురించి అడిగాడు. ఈ క్రింది వాటిలో బ్రిటన్ వుడ్స్ కవల్ అని వేటిని పిలుస్తారని మనకు క్వశ్చన్ అడిగాడు. గతంలో వ్యాపార శేషం అంటే ఏంటి క్వశ్చన్ అడిగాడు. అందుకే WTO, గాట్, వ్యాపార శేషం, చెల్లింపుల శేషం, డివాల్యుయేషన్, మూల్యహీనీకరణ ఎన్ని సందర్భాలు చేపట్టారు, ఎందుకు చేపడతారు, అది అభివృద్ధికి కొలమానాలతో పాటు ఇవి చూసుకుంటే మనకు 20 మార్కులు అన్నప్పుడు ప్రిలిమ్స్లో మనకు ఒక 10 లేదా 8 మార్కుల వరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కొన్ని సందర్భాలలో 10 నుంచి 12 మార్కులు కూడా మనకు రావచ్చు. కాబట్టి ఈ ప్యాటర్న్ చదువుకుంటే మనకు ఎస్ఐ ఓకే. constable విభాగానికి చూస్తే మనకు 2016 prelims, 2016 mains, 2018 prelims, 2018 mains. constable లో మనకు జనరల్ ఎకానమీ ఎక్కువ అడుగుతున్నాడు, ఎక్కువ స్టాండర్డ్లో అడుగుతలేడు. కాబట్టి జనరల్ ఎకానమీ లెవెల్లో చూస్తే ఆర్థిక వ్యవస్థ నుంచి ఒక క్వశ్చన్ అడిగాడు. అది గనుల తవ్వకము డ్యాష్ అని అడుగుతున్నాడు. గనుల తవ్వకం దేనిలో అంతర్భాగము, దేనిలో అంతర్భాగం కాదంటున్నాడు. అందుకే ఆర్థిక వ్యవస్థ పరిచయం చదువుకుంటే ఒక మార్కు. పేదరిక నిరుద్యోగం ఒక క్వశ్చన్, అది రకాల మీదకెళ్ళి అడుగుతున్నాడు. ఇటీవల కూడా మనకు గ్రూప్ 4లో అడిగిన క్వశ్చనే వ్యవసాయ రంగంలో ఉండే నిరుద్యోగిత ఏంటని, ప్రచ్ఛన్న నిరుద్యోగుల ఉపాంత ఉత్పాదకత ఏ విధంగా ఉంటుందంటే శూన్యముగా ఉంటుంది. పేదరికం నుంచి కూడా ఒకటి ఒకటి అడుగుతున్నాడు. బ్యాంకింగ్ నుంచి 1 సగటున 2 అడుగుతున్నాడు. బ్యాంకింగ్లో రిజర్వ్ బ్యాంక్ యొక్క ఫంక్షన్స్, రిజర్వ్ బ్యాంకుకు సంబంధించిన మానిటరీ పాలసీ, సిఆర్ఆర్ పెంచితే పరపతి రేటు ఏ విధంగా ఉంటుంది, వాణిజ్య బ్యాంకుల యొక్క విలీన ప్రక్రియలు చదువుకుంటే ఒక మార్కు మనకు 1-2 మార్కులు వస్తాయి. ప్రణాళికలు దాదాపు అడగలేడు. ప్రణాళికలు అడగనప్పటికీ ప్రణాళికలు నీతి ఆయోగ్ తప్పనిసరిగా చదవండి, ఒక మార్కు వస్తుంది మీకు. పథకాల నుంచి 2 క్వశ్చన్లు అడిగాడు. మన మెటీరియల్లో లాస్ట్ చాప్టర్ పథకాలే ఉన్నాయి. ఆ రీసెంట్గా పథకాలు మనకు 2020, 21 పథకాలు చూసుకుంటే మనకు చాలు. అంటే మనకి ఇటీవల క్వశ్చన్స్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామ కౌశల్ యోజన ఏ మంత్రిత్వ శాఖ ఆధీనంలో పనిచేస్తుందని అడిగాడు. గ్రామీణ మంత్రిత్వ శాఖ ఆధీనంలో పనిచేస్తుంది. పథకాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు, ఎవరు ప్రారంభించారు, ఎక్కడి నుంచి ప్రారంభించారు, దాని ముఖ్య ఉద్దేశం ఏంటి, దాంట్లో ఎవరు లబ్ధిదారులు, అది ఎవరికి వర్తిస్తుంది, ఆ కాన్సెప్ట్లో చదువుకుంటే మనకు చాలు. బడ్జెట్ ఒక క్వశ్చన్ అడిగాడు. ఆ ఒక క్వశ్చన్ కూడా బడ్జెట్ను ప్రవేశపెట్టే వరుస క్రమను అడిగిండు. కేంద్ర బడ్జెట్కు ఒక రోజు ముందు ఆర్థిక సర్వే ప్రవేశపెట్టేవాళ్ళు, ఆర్థిక సర్వేకు ముందు రైల్వే బడ్జెట్ ప్రవేశపెట్టేవాళ్ళు. ఇది గతంలో అడిగాడు. ప్రస్తుతం రైల్వే బడ్జెట్ లేదు కాబట్టి అది ఉన్నప్పుడు ఒక క్వశ్చన్ అడిగాడు కాబట్టి మనకు బడ్జెట్ నుంచి కూడా మనకు బడ్జెట్ స్ట్రక్చర్ నిర్మాణం చదువుకుంటే, బడ్జెట్ టర్మ్లా చదువుకుంటే చాలు. ప్రభుత్వ విత్తము నుంచి ఒక క్వశ్చన్ అడిగాడు. దానిలో జిఎస్టీ, ఫినాన్స్ కమిషన్ అంటే 15th finance commission గురించి చదువుకుంటే చాలు. జిఎస్టీలో జిఎస్టీ కౌన్సిల్, జిఎస్టీ రకాలు, జిఎస్టీకి సంబంధించిన ఆర్టికలు, రాష్ట్ర జిఎస్టీని మొదటగా ఆమోదించే రాష్ట్రం అని అడిగాడు మనకు తెలంగాణ. జిఎస్టీని మొదటగా ఆమోదించే రాష్ట్రం అన్నాడు అస్సాం. సిజిఎస్టీని మొదటగా ఆమోదించే రాష్ట్రం అన్నప్పుడు అస్సాం పెట్టాలి. రాష్ట్ర జిఎస్టీని మొదటగా ఆమోదించిన రాష్ట్రం, రాటిఫై చేసిన రాష్ట్రం అంటే మనకు తెలంగాణ రాష్ట్రం అని పెట్టాలి. ఇటువంటి మనకు చదువుకోవాలి. జాతీయ ఆదాయం నుంచి ఇంట్రడక్షన్ పార్ట్ నుంచి అడిగాడు. జాతీయ అంచనాల కమిటీ ఎప్పుడు ఏర్పాటు చేశారు, జాతీయ అంచనాల కమిటీకి చైర్మన్ ఎవరు, స్వతంత్రానికి పూర్వం జాతీయ ఆదాయాన్ని ఎవరు లెక్కించారు, జాతీయ ఉత్పత్తి అంటే ఏంది, దేశ ఉత్పత్తి ఏంటి అని క్వశ్చన్ అడుగుతుంటాడు. అగ్రికల్చర్ నుంచి 1 నుంచి 2 క్వశ్చన్లు అడుగుతున్నాడు. అది చెప్పానుగా, వ్యవసాయ పరపతి, కమతాల గురించి, ధరల విధానం గురించి, హరిత విప్లవం, IADP, IAAP, HYVP అంటే పథకాలు చదువుకోవాలి. కృషి Rashtriya Krishi Vikas Yojana, RIDF rural infrastructure development fund, వ్యవసాయానికి సంబంధించిన కొన్ని స్కీమ్స్ చదువుకుంటే చాలు. ప్రధానమంత్రి కృషి సించాయి యోజన 6 లక్షల హెక్టార్ల భూమికి సాగునీరును అందించడానికి స్కీమ్ను ప్రారంభించారు. హర్ ఖేత్కో పానీ దేవ్ అనే నినాదంతో ఏర్పాటు చేశారు. హర్ ఘర్ హర్ జల్ అనేది మనకు ప్రధానమంత్రి జల్ జీవన్ మిషన్. అందుకే అగ్రికల్చర్ సంబంధించిన కొన్ని స్కీమ్స్ చదువుకుంటే మనకు ఆటోమేటిక్గా అక్కడ నుంచి వస్తుంటా ఉంటాయి. అంటే వ్యవసాయ రంగంతో పాటు వ్యవసాయ పథకాలు. పారిశ్రామిక రంగంలో ప్రతిసారి 4-2 క్వశ్చన్లు అడుగుతున్నాడు కాబట్టి ఇంటర్మీడియట్, అదేవిధంగా constable లెవెల్లో అడిగేటప్పుడు ఇనుముక్కు కర్మాగారాలు, ఇనుముక్కు కర్మాగారం నియంత్రించే సంస్థ, ఏ ఉక్కు కర్మాగారాన్ని ఏ ప్రణాళికలో ప్రారంభించారు, పారిశ్రామిక తీర్మానాలు, పారిశ్రామిక బ్యాంకులు, పారిశ్రామిక స్పెషల్ ఎకనామిక్ జోన్స్, పారిశ్రామిక ఉత్పత్తుల సూచి, ఇటీవల మహారత్న గుర్తింపు పొందిన పరిశ్రమ ఏంటి అని అడగొచ్చు. అందుకే మనకు జాతీయ ఆదాయం నుంచి కూడా అడుగుతుంటా అంటాడు. దీనితో పాటు వ్యవసాయ రంగము, పారిశ్రామిక రంగము, సేవా రంగం, దీంట్లో ద్రవ్యము ద్రవ్యోల్బణానికి సంబంధించింది అడగలేడు, కానీ తప్పనిసరిగా అడగవలసిన ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఇటీవల మనకు డిజిటల్ కరెన్సీని ఇంట్రొడ్యూస్ చేశారు. మనకు ఏ బడ్జెట్లో డిజిటల్ కరెన్సీని మనకు పరిచయం చేశారన్నప్పుడు 2022-23 బడ్జెట్లో త్వరలో డిజిటల్ బడ్జెట్ ప్రవేశపెడుతున్నామని కేంద్ర ఆర్థిక మంత్రి ప్రకటన చేసింది. ఇటీవల 2022 నవంబర్ 1న ఆర్బీఐ డిజిటల్ కరెన్సీని టోకు విభాగానికి వర్తింపజేశారు. టోకు విభాగం అంటే ఆర్బీఐ టు కమర్షియల్ బ్యాంక్స్. మనకు డిజిటల్ కరెన్సీని సిబిడిసి అంటాం, సెంట్రల్ బ్యాంకింగ్ డిజిటల్ కరెన్సీ. రేపటి నుండి డిసెంబర్ 1 నుండి రిటైల్ విభాగాన్ని కూడా అనుసరిస్తున్నారు. టోకు విభాగంలో 9 బ్యాంకులను ఎంపిక చేశారు ఎస్బీఐతో సహా. రిటైల్ విభాగానికి 4 బ్యాంకులను ఎంపిక చేశారు, 4 నగరాలను ఎంపిక చేశారు. ఢిల్లీ, ముంబై, భువనేశ్వర్, అదేవిధంగా బెంగళూరు మనకి ఎంపిక చేశారు. అంటే మొదట 4 నగరాలు, తర్వాత విస్తరిస్తారు. 4 బ్యాంకులకు ఎంపిక చేశారు. మొదటి దశ చూసినట్టయితే టోకు విభాగానికి 9 బ్యాంకులను ఎంపిక చేయటం అనేది జరిగింది. ఆ డిజిటల్ కరెన్సీ మనకు చూసుకుంటే చాలు, మన మెటీరియల్ డిజిటల్ కరెన్సీ కూడా ఉంది. కానీ రేపటి నుంచి మనకు టోకు విభాగానికి ప్రజలకు ఇష్యూ చేయటానికి 4 బ్యాంకులను ఎంపిక చేశారు. గ్రోత్ అండ్ డెవలప్మెంట్లో ఇండెక్స్ చదువుకుంటే చాలు, human development index, sustainable development goal చదువుకుంటే చాలు. అంతర్జాతీయ వ్యాపారానికి వస్తే WTO, world trade organisation, GATT అంటే ఏంటి, IMF, IBRD, వ్యాపార శేషము, చెల్లింపుల శేషం చదువుకుంటే ఎకానమీలో మీరు ప్రిలిమ్స్ ఈజీగా క్వాలిఫై కావచ్చు. మన మెటీరియల్ చదువుకుంటే ఏ competitive exams అయినా జనరల్ స్టడీస్ ఈజీగా పెట్టే ఛాన్సెస్ ఉంటుంది. ఫుల్ అప్డేట్ మెటీరియల్ కాబట్టి తీసుకొని ఎక్కడ అప్డేట్ అయినాయి అనేది మనకు తెలుసుకుంటే ఈజీగా ప్రిలిమ్స్ అనేది దాటిపోవచ్చు. మెయిన్స్ కూడా సక్సెస్ కావటానికి ఆస్కారం ఉంటుంది. Thank you.